నెక్స్ట్ ప్రోమోలో కేపీ శారదకి ఫోన్ చేస్తాడు. హలో అని అనగానే చెప్పండి అని శారద అడుగుతూ ఉంటుంది. ఆకలి వస్తుంది అని చెప్పడానికి ఫోన్ చేశాను అని కేపీ అనగానే శారద ఎమోషనల్ అయిపోతూ 10 నిమిషాల్లో మీ ముందుంటాను అని చెప్పేసి ఇక గగన్ చూడకుండా క్యారేజ్ తీసుకొని ఆటో ఎక్కడానికి బయటకు వెళ్తూ ఉంటుంది. అంతలో మేడ మీద నుంచి భూమి చూస్తూ సంతోషపడుతూ ఉంటుంది. అప్పటికే శారద ఇంటి మీద నిఘా పెట్టిన ఎస్పీ సూర్య శారద ఆటో ఎక్కడం గమనించి వెంటనే తను కూడా కారెక్కుతూ ఉండగా భూమి చూసి షాక్ అయిపోతూ, ఈ ఎస్పీ సూర్య గారేంటి అత్తయ్యని ఫాలో అవుతున్నారు, మావయ్య కోసమా అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు సూర్య శారదని ఫాలో అవుతూ ఆటో వెనకాలే వెళ్తూ ఉంటాడు. ఇక శారద కేపీని దాచిపెట్టిన ఇంటి ముందుకు చేరుకొని ఆటో దిగి లోపలికి వెళ్తూ ఉంటుంది. అంతలో సూర్యకి ఆ ఆటో కనిపించకుండా పోవడంతో శారద ఎటు వెళ్ళిందో తెలియక చాలా టెన్షన్ పడుతూ కారాపేసి దిగి చుట్టూ దిక్కులు చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటాడు. అంతలో శారదని దింపేసిన ఆటో వస్తూ ఉంటుంది. ఆ ఆటోను చూసిన సూర్య వెంటనే డ్రైవర్ దగ్గరికి వెళ్ళి, నువ్వు ఇప్పుడు ఒక ఆవిడని తీసుకెళ్లి డ్రాప్ చేసావు, నాకు ఆ అడ్రస్ కావాలి అని అడుగుతూ ఉంటాడు. ఇక వెంటనే ఆటో డ్రైవర్ శారదని దింపిన అడ్రస్ కి సూర్యని తీసుకుని వెళ్లి చూపిస్తూ ఉంటాడు. అంతలో శారద కేపీకి భోజనం పెడుతుంది. కేపీ భోంచేస్తూ ఉండగా శారద కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక సూర్య చాలా ఆవేశంగా వచ్చి తలుపులు కొడుతూ ఉంటాడు. ఆ సౌండ్ విన్న శారద కేపీ ఇద్దరు షాక్ అవుతూ ఉండగా సూర్య, రే తలుపులు తీయండి, కేపీ బ్రతికే ఉన్నాడు అన్న విషయం నాకు తెలుసు అని పెద్దగా అరుస్తూ ఉంటాడు. ఇక దాంతో శారద కేపీ ఇద్దరు ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు.